మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
హోమ్ టౌన్ గురించి కొన్ని విషయాలు షేర్ చేసుకోవడానికి మన రాజీవ్ కనకాల గారు ఈరోజు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మనకి తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ అదే కాకుండా ఆయన ఇంటర్వ్యూలు కూడా చాలా తక్కువ ఇస్తుంటారు. ఎందుకు ఆ తక్కువ ఇస్తుంటారు అండ్ ఏంటి అని కొన్ని విషయాలు మనకు తెలియని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆయన ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ శివ, బాగున్నాను శివ, బ్రహ్మాండంగా ఉన్నాను.
అన్న బాగున్నారా?
ఇంటర్వ్యూలు తక్కువ ఇవ్వడానికి కారణం ఏంటంటే last one and half year back తీసుకున్న డెసిషన్.
అవును.
అంతకుముందు చాలా ఇచ్చాను.
అవును.
పర్సనల్ ఇంటర్వ్యూలు చాలా ఎక్కువ అయిపోయాయి, టూ మచ్ అయిపోయాయి అని చెప్పేసి ఆ, తగ్గించేశాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
So now I'm only giving professional interviews.
అవును అవును.
అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత one and half one and half year పైన అయిపోయింది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు యాక్చువల్గా నేను ఒకళ్ళకి బీబీసీలో, మీకు తెలిస్తే కనుక చెప్పండి, బీబీసీలో ఒక లేడీ ఉంటారు, ఆవిడకి ఇస్తాను.
అవును.
ఆవిడ తెలుసా మీకు?
తెలీదు, ఐడియా లేదు, అవును, కనుక్కోవాలి.
ఉంటే కనుక్కొని నాకు చెప్పండి. ఆవిడకి ఫస్ట్ ఇంటర్వ్యూ ఇస్తాను, మిస్ అయ్యాను.
ఆ,
బట్ ఎనీవే కాంపన్సేట్ చేసి ఒక ఇంటర్వ్యూ ఇవ్వాలి ఆవిడకి.
ఇప్పుడు మ- ఈ- ఒకవేళ ఇంటర్వ్యూ ఓకే.
సో అదొకటి. ఆ, అంటే కొంచెం మధ్యలో నేను లావ్ అయిపోవడం ఒకటి, లావ్ అయిపోయాను.
ఉమ్,
ఆ, దానివల్ల ఆ లావు సన్ అంటే తగ్గిన తర్వాత కొంచెం సన్నబడ్డ తర్వాత ఇద్దాం అనుకున్నా, అలాగే తగ్గాను.
ఉమ్. కానీ ఏ అలానే ఉంటారన్న మీరు ఎప్పుడు చూసినా సేమ్ అదే కట్టు.
ఆ, మధ్యలో లావ్ అయ్యాను, బాగా లావ్ అయిపోయాను.
ఆ, కొంచెం ఉ- ఆ, కొంచెం.
మీరు bubble gum Roshan cinema release అప్పుడు చూస్తే అసలు ఎలా ఉంది, ఇ- ఇదంతా వచ్చి మెడ ఇవన్నీ ఒకే ఒకే దీంట్లోకి వచ్చేసాయి.
అవును. అవును, బుగ్గలు అవన్నీ ఉండే. అవును అవును. ఉమ్, ఉమ్.
సో అప్పుడు చాలా లావు ఉన్నా. సో ఇప్పుడు తగ్గాను, ఆ, దాదాపు ఇరవై కేజీలు తగ్గాను.
ఇప్పుడు కొంచెం తగ్గారు. ఉమ్,
ఇంకా అదే ప్రాసెస్లో ఉన్నాను.
ఉమ్, ఉమ్.
అందుకని చెప్పేసి వెయిట్ చేశాను అంతే, అంతకన్నా ఇంకేం లేదు.
ఓకే. అంటే క్యారమ్స్ వచ్చా మీకు?
ఆ, బ్రహ్మాండంగా
ఓ, మీ హోమ్ టౌన్లో ఆడతారా ఎప్పుడైనా? ఎవరు పెద్దలతోటి ఫ్యామిలీతో కూర్చొని
హోమ్ టౌన్లో అందరం కలిసి ఏదో సరదాగా ఆడినట్టున్నాం.
ఏం మాట్లాడతారన్న నార్మల్గా?
నేనా నేను నార్మల్గా చిన్నప్పుడు క్యారమ్స్ బాగా ఆడేవాడిని, చెస్ ఆడేవాడిని.
ఆ, ఉమ్, ఉమ్,
టెన్ మనకి రింగ్ ఉంటుంది కదా, రింగ్ అది ఆడేవాడిని.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత షటిల్ ఆడేవాళ్ళం. అండ్ ఈ బాస్కెట్ బాల్ అవి నాకు రాదు, క్రికెట్ బాగా ఆడతాను.
అవును. క్రికెట్ బాగా ఆడతారు. ఓకే.
మ్మ్, ఇవి మాత్రమే ఆ, ఆడేవాడిని.
ఆ, స- సరదాగా మనం క్యారమ్స్ ఆడదు.
సరే మొదలెట్టయితే.
మీరు మీరు ఆడండి అన్న, ఫస్ట్ గెస్ట్ మీరు కాబట్టి ఫస్ట్ మీరు.
లేదు లేదు, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు ప్లీజ్, నువ్వు కొట్టు చెప్తా.
అన్న నాకు రాదు, నన్ను క- ఏ- ఏమనొద్దన్న. <clears throat> అన్న ఇప్పుడు హోమ్ టౌన్ చేశారు కదా, ఏమైనా మెమరీస్ గుర్తొచ్చాయా మీకు హోమ్ టౌన్ సిరీస్ చేస్తున్నప్పుడు?
ఉమ్, ఉమ్. అంటే హోమ్ టౌన్ చేసిన తర్వాత ఏమొచ్చిందంటే నాకు, అంటే నేను పుట్టి పెరిగింది ఇక్కడే.
ఉమ్,
సో నా మెమరీస్ అంతా నా సంజీవ్ రెడ్డి నగరు, నా సాగర్ సొసైటీ, నా బంజారా హిల్స్, నా road number ten Jubilee Hills, ఇటువైపే అన్నీ ముడిపడి ఉంది నాదంతా.
ఉమ్, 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 ఉమ్. ఆ, అవును అవును.
సరే మిగతాది చెన్నైలో నేను ఉన్న ఫస్ట్ ఫస్ట్ ఆహ్, ఎల్‌కేజీ, యూకేజీ, ఫస్ట్ స్టాండర్డ్ వరకు ఉన్నప్పుడు అంతగా గుర్తులేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొద్దిగా లీలగా గుర్తున్నాయి.
హ్మ్. హ్మ్.
మేమున్న ఇల్లు అవన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు చెన్నైకి ఏదైనా షూటింగ్‌కెళ్తే ఊరికే ఆ లైన్‌కెళ్ళి చూసొస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేనేంటంటే సంజీవ్ రెడ్డి నగర్‌కెళ్ళి బీ సిక్స్ ఎఫ్ త్రీకి మేమున్న మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, మా పెద్దయ్య వాళ్ళ ఇల్లు అక్కడికెళ్ళి, ఆ తర్వాత మా అత్త వాళ్ళ ఇల్లు అటువైపు ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
బల్కంపేట దాటిన తర్వాత అటు వెళ్ళి, ఇటువైపు సాగర్ సొసైటీ, బంజారా హిల్స్ అప్పుడు పెద్ద బిల్డింగ్ ఉండేది టవర్ హౌస్.
హ్మ్. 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 హ్మ్.
అది ఇప్పుడు లేదు, నో మోర్.
హ్మ్.
అది పెద్ద ఇదైపోయింది.
అవును.
అది మళ్ళీ సాగర్ సొసైటీ, మళ్ళీ రోడ్ నెంబర్ టెన్, ఇవన్నీ ఊరికే చూసుకొని వస్తాను.
హ్మ్.
నా మెమరీస్ అన్నీ ఇక్కడే.
ఆ!
మా మదర్ది వచ్చి ప్రొద్దుటూరు, రాయలసీమ.
అవును. హ్మ్.
వాళ్ళేమో నైన్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ టైంకి ఇక్కడికి మైగ్రేట్ అయిపోయారు.
ఓకే.
సో అక్కడ ఎవరు లేరు కాబట్టి అక్కడ ఏమీ లేదు, No connection.
ఆ! okay. హ్మ్.
మా నాన్నది యానాం.
ఓహ్!
సో న్యాచురల్గా నాది యానామే కదా, తక్కువ వెళ్ళడం నేను.
తక్కువ కదన్నా? బ బాటిల్ కూడా తక్కువ అంటారు రేట్ అక్కడ.
అబ్బా నీకు ఇలాంటి విషయాలు తెలుసా?
కాదు. అంటుంటారన్న ఎప్పుడు ఎళ్ళలే.
తక్కువే, డెఫినెట్గా తక్కువే.
త అవును.
థర్టీ పర్సెంట్ ఏదో తక్కువ ఉంటుంది ఇక్కడ.
ఆ!
న్యాచురల్ డీజిల్ కూడా తక్కువ ఉంటుంది. అది మాత్రమే అడుగుతావు తక్కువ అని, మిగతా డీజిల్ గురించి చెప్పవా?
అహా! అంటే టాక్స్ తక్కువ అని. ఆ!
సో అక్కడికి చాలా తక్కువ సార్లు వెళ్ళొచ్చాను.
హ్మ్. హ్మ్.
బట్ ఆఫ్ లైట్ మా ఫాదర్ పోయిన తర్వాత వెళ్ళి రావడం అని జరుగుతుంది అప్పుడప్పుడు. అందరూ వచ్చి వాళ్ళని వాళ్ళు పరిచయం చేసుకొని చెప్తున్నారు.
హ్మ్.
సో న్యాచురల్గా ఇప్పుడు నా కనెక్షన్స్ పెంచుకోవాలి.
హ్మ్.
వాళ్ళందరూ అంత ఆప్యాయంగా వచ్చి పలకరిస్తున్నప్పుడు నేను కూడా అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు వెళ్ళి వాళ్ళందరితో ఓ రెండు మూడు రోజులు నాలుగు రోజులు గడిపి రావాలి, అందరితో కలిసి రావాలని.
హ్మ్. ఆ!
హోమ్ టౌన్ చేసిన తర్వాత ఇంకా ఎక్కువ బలంగా పెరిగిపోయింది. అంటే రూట్స్ మర్చిపోకూడదు, వెళ్ళి రావాలి, ఒక మూడు రోజులు నాలుగు రోజులు కలిసి రావాలి.
అవును. ఆ! ఆ! హ్మ్. అలా స్పెండ్ చేసి రావాలి టైము.
ఎస్, డెఫినెట్గా వాళ్ళందరినీ కలిసి రావాలి.
హ్మ్. హ్మ్.
గోదావరి గట్టు మీద కూర్చొని వచ్చినా చాలు, మిగతా వాళ్ళందరూ కలిసి వచ్చినా రాకపోయినా సరదాగా గోదావరి గట్టు మీద కూర్చున్నా కానీ ఆ టైం భలే ఉంటుంది.
ఆ! ఆ! ఆ గా ఆ గాలి, ఆ పచ్చని గాలి ఆహ్, కొన్ని మిస్ అయ్యారు అవన్నీ.
అది కొంచెం స్పెండ్ చేసి రావాలి డెఫినెట్గా, అంతే.
హ్మ్. హ్మ్.
సో వెళ్ళి రావాలి. ఇది ఎందుకంటే నా పిల్లలకు కూడా రేపు పొద్దున కనెక్షన్ ఉండాలి ఆ ప్రాంతంతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు పొద్దున వాళ్ళు ఇక్కడ పుట్టి పెరిగారు.
హ్మ్.
సో ఇప్పుడు ఇంకొక తరం వెళ్ళిపోయిందంటే తర్వాత ఏమవుతుంది, కనెక్షన్ పోతుంది.
అవును. అవును.
ఇప్పుడు మా అమ్మ వాళ్ళు ఎప్పుడైతే ప్రొద్దుటూరు నుంచి మైగ్రేట్ వచ్చేసారో అక్కడ ఎవరు లేరు, కనెక్షనే లేకుండా పోయింది.
హ్మ్. ఆ! ఆ! ఆ!
సో అలా అలా అవ్వకూడదు, ఉండాలి అక్కడ ఎంతో అని చెప్పేసి బలంగా ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
నేను డెఫినెట్గా ఇప్పుడు నేను ఉన్నంతకాలంలోపు కనెక్షన్ బలం చేసుకొని రోషన్ వాళ్ళకు కూడా మనసుకు కూడా ఆ కనెక్షన్ బలం చేసి వెళ్తాను.
హ్మ్. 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 అంత మొత్తం పరిచయం చేసి అంత అంటే మీకు వీటిలి గురించి తెలుసా? ఇది రేట్ ఎంత? వైట్ రేట్ ఎంత?
అది ఐదు పైసలు ఒకప్పుడు, ఒకప్పుడు ఇది పై పది పైసలు, ఇది పావలా.
ఆ! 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 ఆ!
ఇప్పుడు నువ్వు కావాలంటే ఇది యాభై పైసలు అనుకో, ఇది రూపాయి అనుకో, ఇది ఐదు రూపాయలు అనుకో.
ఆ! వన్ రూపాయి. ఐదు రూ ఎందు ఈ రేట్లు ఎందుకన్నా ఇది నల్లగా ఉందని తక్కువ తగ్గించారా?
అలాని కాదు, ఒక ఒక దానికి రేటు కాబట్టి ఇటు పెట్టుకో, ఇది ఐదు పైసలు అనుకో, యాభై పైసలు అనుకో, నీ ఇష్టం.
<laughs> <laughs> ఆ!
మనం అనుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఆ!
అలా నార్మల్‌గా ఆహ్, రాజీవ్ కనకాల గారు ఏదైనా సినిమా చేశారంటే, ఆ సినిమాలో గాని లేకపోతే చ మొత్తం క్యారెక్టర్ ఎండ్ చేసి చనిపోతూ ఉంటారు. పోనీ ఈ సీరీస్‌లో బతుకుంటారా అని కామెంట్లు మొత్తం ఈ సీరీస్ కింద మొత్తం అవే.
హ్మ్. వచ్చాయా?
ఆ!
ఆ, సరే, అది మళ్ళీ సరే, వాళ్ళకి జనాలకి ఒక చిన్న సర్ప్రైజ్ ఎలిమెంట్ ఇద్దాం, హోమ్ టౌన్లో అయినా బతికుంటాడా లేదా సిరీస్లో అని.
ఆ! ఆ! <chuckles> ఆ!
సో చూడండి, చూస్తే సిరీస్ మొత్తం చూస్తే మీకు తెలుస్తుంది రాజీవ్ అన్నవాడు ఇందులో బతికున్నాడా లేదా అని.
హ్మ్. ఆ!
So very interesting series. అంటే
హ్మ్.
చేసిన అంటే నేను నంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ చేశాను, నంబర్ ఆఫ్ కథ నాకు ఇందులో బాగా నచ్చి నేను నేను వెంటనే అంటే మామూలుగా ఎవరైనా ఏం చూస్తారు, ఆ కథ నచ్చి ఆ కథలో నా క్యారెక్టర్ నచ్చి చేయాలి.
హ్మ్. అబ్బా! హ్మ్. హ్మ్.
నాకు కాదు, నాకు కథ నచ్చింది, తర్వాత నాకు నా క్యారెక్టర్ మిగతా.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే కుర్రాడు మెయిన్, ప్రజ్వల్ అనే కుర్రాడు, ఆ శ్రీకాంత్ పల్లె అనే క్యారెక్టర్, నా కొడుకు క్యారెక్టర్ మెయిన్, ఆయన కూతురు క్యారెక్టర్ మెయిన్, నేను ఝాన్సీ గారు సపోర్టివ్ క్యారెక్టర్స్.
హ్మ్. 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 అవును.
బట్ డైరెక్టర్ కూడా మాకు స్పేస్ ఇచ్చాడు కాబట్టి అందులో ఇంప్రొవైజ్ చేసుకోవడానికి ఇంకొక ఎలిమెంట్స్ అవన్నీ ఇచ్చాడు కాబట్టి మాకు కూడా కొద్ది గొప్ప ఎస్ మేము కూడా చాలా మంచి we have done a good job అని ఫీల్ అవుతుంది.
హ్మ్. ఆ ట్రైలర్ చూస్తుంటే కూడా మీరు మెయిన్, మీరు నడిపించింది కదా అంతలా అని అనిపించింది మొత్తం.
లేదు, ఉంటాం డెఫినెట్గా, ఆ క్యారెక్టర్లు కూడా ఉంది, సబ్స్టెన్స్ ఉంది, బట్ మేము ఎంతైనా సప్ సపోర్టివే.
హ్మ్. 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 హ్మ్.
బట్ అల్టిమేట్గా మమ్మల్ని కూడా పర్ఫామ్ చేయడానికి అక్కడక్కడ మమ్మల్ని మేము ఇంప్రొవైజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చాడు కాబట్టి డైరెక్టర్, మేము కూడా ఒక రకంగా మెయిన్ అయ్యాం.
హ్మ్. హ్మ్. మెయిన్ మెయినే. <coughs> అన్న నైంటీస్ చూసారా సిరీస్?
నన్ను క్షమించాలి.
<laughs> నైంటీసా లేకపోతే ఆహ్, హోమ్ టౌన్ అంటే ఏమంటారు సిరీస్?
డెఫినెట్గా నైంటీస్ సేమ్ బ్యానర్ కదా, సేమ్ నవీన్ మేడారం గారే తీసింది.
బ్యానర్. అవును. అవును.
డెఫినెట్గా చాలా మంచి పేరు. ఒక ఒక ఊర్రు అంటే జనాల్ని ఒక్కసారిగా అలా ఈటీవీ వైపు తిప్పిందంటే నైంటీస్ శివాజీ ఓటీటీ వైపు మొత్తం
తిప్పేసింది. అవును. నైంటీస్. అవును. ఆ ఓటీటీ వైపు మొత్తము ఒక సబ్స్క్రిప్షన్ గాని, లేకపోతే మొత్తం ఒక పీక్‌లో లేపింది.
పెరిగిపోయిందంటే అది నైంటీస్.
అవును.
సో అన్డౌటెడ్లీ అది చాలా డెఫినెట్గా చాలా బాగుంటుంది.
హ్మ్.